ఒకసారి ఈ వీడియో చూడండి.
Of sturdy hooves, resembling a squid's tentacles.
ఏదో తేడాగా ఉంది.
మీరు ఇప్పుడు చూసింది ఇప్పుడే పుట్టిన గుర్రం కాళ్ళు. గుర్రం కాళ్ళు ఎందుకు ఈ విధంగా ఉన్నాయంటే దాని వెనకాల చాలా మంచి రీజన్ అయితే ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. దీని వెనుకున్న రీజన్ ఏంటంటే గుర్రం పిల్లలు పుట్టేటప్పుడు చాలా హైట్ నుంచి అయితే డెలివరీ అయితే జరుగుతుంది. ఈ జరిగే టైంలో ఏంటంటే కొన్నిసార్లు సర్ఫేస్ హార్డ్ ఉండడం వల్ల గుర్రం కాళ్ళకి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు ఓన్లీ గుర్రం కాళ్ళకి డ్యామేజ్ జరుగుతుందంటే గుర్రం పుట్టేటప్పుడు ముందు దాని కాళ్ళే భూమికి అయితే టచ్ అయితే అవుతాయి. ఈ కాళ్ళకి డ్యామేజ్ కాకుండా ఉండడం కోసమే ఈ ఫెయిరీ స్లిప్పర్స్. ఈ ఫెయిరీ స్లిప్పర్స్ ఏం చేస్తాయంటే గుర్రం కాళ్ళకి ఉండడం వల్ల సో దానికైతే రబ్బర్ లాగైతే ఒక ప్రొటెక్షన్ లాగైతే ఉంటుంది అనమాట. భూమి పైన దాని కాళ్ళు ఫాస్ట్గా వచ్చి పడేటప్పుడు దాని కాళ్ళకి ఎటువంటి డ్యామేజ్ అయితే జరగదు. మళ్ళీ జీవితకాలం గుర్రాలకి ఈ విధంగా సాఫ్ట్గా రబ్బర్ లాగా ఈ ఫెయిరీ స్లిప్పర్స్ ఉంటాయంటే ఉండవు గైస్. ఎందుకంటే గుర్రం పుట్టిన కొన్ని గంటల తర్వాత ఈ ఫెయిరీ స్లిప్పర్స్ అనేటివి హార్డ్గా అయితే అయిపోతాయి. మనం ఇప్పుడు ఏదైతే నార్మల్ గుర్రాలను చూస్తాం కదా, సో సేమ్ అదే విధంగా అయితే అవుతాయి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఏదైనా కొత్త మీరు తెలుసుకున్నట్టయితే యూట్యూబ్లో చూసే వాళ్ళు ఇప్పుడే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.